తాండూరు బస్సు ప్రమాద ఘటనతో అప్రమత్తమైన సూర్యాపేట జిల్లా పోలీసులు రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రత్యేక చర్యలు చేపట్టారు. జిల్లా వ్యాప్తంగా 255 కిలోమీటర్ల మేర విస్తరించిన జాతీయ రహదారులపై 43 బ్లాక్ స్పాట్స్ను గుర్తించామన్న ఏఎస్పీ నరసింహతో మా దూరదర్శన్ ప్రతినిధి అశోక్ ఫేస్ టు ఫేస్.
రోడ్డు ప్రమాదాల నివారణలో సూర్యాపేట జిల్లా పోలీస్ శాఖ ముందస్తుగా అప్రమత్తమయ్యారు. 255 కిలోమీటర్ల జాతీయ రహదారి జిల్లా వ్యాప్తంగా విస్తరించి ఉండడంతో ముందస్తుగానే భద్రతా చర్యలు చేపట్టారు జిల్లా ఎస్పీ నరసింహ గారు. ప్రస్తుతం వారు మనతో ఉన్నారు. అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా 255 కిలోమీటర్ల నేషనల్ హైవే ఉంది. ప్రధానంగా విజయవాడను హైదరాబాద్ కలిపేటువంటి జాతీయ రహదారి, అదేవిధంగా సూర్యాపేట టు జనగాం జాతీయ రహదారి, ఈ విధంగా మనకు ఇంపార్టెంట్ జాతీయ రహదారులు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా 255 కిలోమీటర్లు విస్తరించి ఉన్నాయి. ఇవే కాకుండా R&B రోడ్లు, పంచాయతీ రోడ్లు చాలా ఎక్కువ రద్దీ ఉండేటువంటి రోడ్లు కూడా ఉన్నాయి. ప్రజల ప్రాణాలు రోడ్డు ప్రమాదాల్లో పోకుండా ఉండడానికి మనం సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా 43 బ్లాక్ స్పాట్స్ను గుర్తించడం జరిగింది. ఇప్పుడు మనం ఆ బ్లాక్ స్పాట్ వైజ్ కమిటీస్ వేసుకొని ఆ కమిటీలో స్పాట్కు దగ్గరలో ఎవరైతే పంచర్ షాపులు, పెట్రోలియం షాపులు, అదేవిధంగా కిరాణా షాపులు, కార్ షెడ్ షాపులు, దానికి దగ్గరగా విలేజ్కి అటువైపు ఇటువైపు ఉన్నటువంటి విలేజ్లో ఉన్నటువంటి ఎల్డర్స్ను పెట్టుకొని ఈ కమిటీస్ ఫామ్ చేసుకొని విలేజ్ లెవెల్లో రోడ్ సేఫ్టీ కమిటీస్ అనేవి ఫామ్ చేసుకున్నాం. సో మొత్తంలో నేషనల్ హైవే మీద పోలీస్ ప్యాట్రోలింగ్ టీమ్స్ని పెట్టుకుంటున్నాం. సో ఎక్కువ వేగంతో పోయే వెహికల్స్, ర్యాష్గా పోయే వెహికల్స్, ప్రైవేట్ ట్రావెల్స్ ఎవరైతే ఇర్రెస్పాన్సిబుల్గా ట్రావెల్ చేస్తారో, డ్రైవ్ చేస్తారో ఆ వెహికల్స్ మీద నిఘా పెట్టుకుంటున్నాం. జిల్లా వ్యాప్తంగా మనకు 4 చెక్ పోస్టులు పెట్టుకోవడం జరిగింది. మామిళ్ళగూడెం చెక్ పోస్ట్ కావచ్చు, రామాపురం చెక్ పోస్ట్ కావచ్చు, మట్టపల్లి చెక్ పోస్ట్ కావచ్చు, బిక్కుమల్ల చెక్ పోస్ట్. ఈ చెక్ పోస్ట్లో ఏ వెహికల్ మనకు ర్యాష్గా వెళ్తుంది, ఏ వెహికల్ వయలేషన్స్ ఎక్కువ ఉన్నాయి, ఏ వెహికల్లో అధిక లోడ్తో వెళ్తుంది, వీటన్నిటి మీద నిఘా పెట్టుకొని అల్టిమేట్లీ ప్రజల యొక్క ప్రాణాలను మనం భద్రత కల్పించాలి, రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా చూడాలి అనేటువంటి ఉద్దేశంతో మన పోలీస్ ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది.
ముందస్తుగా ప్రివెన్షన్ గా ఏదైతే ప్రమాదాన్ని నివారించడంతో విలువైన ప్రాణాలని కాపాడవచ్చు అనే ఉద్దేశంతో, మోటివ్తో ముందుకెళ్తూ జాతీయ రహదారి ఉన్నటువంటి సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా కూడా భద్రతా చర్యలు చేపడుతున్నట్లు జిల్లా ఎస్పీ నరసింహ గారు తెలిపినటువంటి అశోక్, దూరదర్శన్, సూర్యాపేట జిల్లా నుంచి.